నా లోతైన గాయాలను ఎవరు నయం చేయగలరు? ప్రభువు ఒక్కడే, ఎందుకంటే అతను విరిగిన హృదయాలను కట్టి గాయపడిన వారిని బాగు చేస్తాడు. నూట నలభై ఏడవ కీర్తన మూడో చరణం ప్రకారము గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు అని వ్రాయబడింది. జీవితంలో కొన్నిసార్లు మనకు కలిగే నష్టం, ద్రోహం లేదా వ్యక్తిగత పోరాటాల వలన కలిగే బాధ లోతుగా ఉంటుంది. వీటన్నిటి సమాధానం యేసు క్రీస్తు ప్రభు ఒక్కడే. అవును, ఆయన మీ గాయాలను మాత్రమే కట్టువాడు కాక మనల్ని ప్రేమతో, కరుణతో దగ్గర చేసుకుంటాడు. ఆయన లోతుగా బాగు చేసి సంపూర్ణతను దయచేస్తాడు. మీరు ఎంత విరిగిపోయినా దేవుని కృప మీ హృదయంలోని ప్రతి పగిలిన భాగాన్ని చక్కదిద్దేంత శక్తివంతమైనది. ఈరోజు మీ విరిగిపోయిన తనాన్ని దేవుని దగ్గర తీసుకొని రండి. ఇంకా మనలో సరిచేయబడనివి ఆయన సరిచేయగలడని విశ్వసించండి. దేవుని ప్రేమ మీ బాధ కంటే గొప్పది. ఆయన సమక్షంలో నిజమైన స్వస్థత ప్రారంభమవుతుంది. ఆమేన్.